అయ్యా చక్కది అయ్యా. నేను చెప్పేది ఏంటంటే పిల్లలు వింటున్నారా?
ఐదు నిమిషాలు వచ్చేస్తాను.
బాగా ఆలకించండి.
టైం ఉంటుందిగా, అటెండెన్స్.
నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను.
ఇప్పుడు పడుతుందా?
నేను కూడా మీ మీలాగే టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. మరి ఇప్పుడు నాకు మరి ఫిఫ్టీ ప్లస్ వచ్చినాయి. పదకొండు సంవత్సరాలు పెట్టి సుమారు ఒక ఇరవై కంట్రీలు తిరిగి ఉన్నా. మా నాన్న వ్యవసాయం చేసుకునే రైతు కుటుంబం నుంచి వచ్చాను. కనుక నేను చెప్పేది ఏంటంటే ముందు కష్టపడి చదవండి. టీచర్ గారు చెప్పిన మాట, ఈ విలేజ్లో ఇంత కుగ్రామంలో మీరు ఇక్కడికి వచ్చి నేర్చుకున్నారంటే మానుకోకండి, స్కూల్ మానుకోవద్దు. ఏ రోజు కూడా స్కూలు మానుకోవద్దు. అర్థమైందా? ఒక రోజు మానుకుంటే ఎంత నష్టమో నాకు తెలుసు, మీకు తెలియదు. టీచర్లు చెప్పే ప్రతి పది పది మాటలు ఒకటే అర్థమయ్యేది, అన్ని బుర్రకు ఎక్కువ. అర్థమైందా? మనకంత ఏకాగ్రత కలిగిన వాళ్ళు ఎవరూ కాదు. కానీ ఒక్కొక్క మనిషి ఒక్కొక్క గోల్ ఉంటుంది. మీ ప్రణాళిక మొత్తం ముందుగానే, మీకంటే ముందుగానే మరి దేవుని దగ్గర లెక్క ఉంటుంది. కనుక అది గుర్తుపెట్టుకుని మీరు ఖచ్చితంగా చదవండి, చదివి గొప్ప వాళ్ళు అవ్వండి. మీరు ఒక గోల్ పెట్టుకుని చదవండి. ఇప్పుడు ఆ పాప ఎవరు ఉంది, ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ అవుతాను అమ్మా, అందరి ముందు అన్నావు. ఆ మాట నెరవేరే విధంగా ట్రై చేసుకోవాలి మనం. అర్థమవుతుందా? నేను బాల్యంలోనే దర్శనాలు చూస్తూ ఉండేవాడిని, ఇప్పుడు ప్రపంచం అంతా తిరుగుతున్నా. అర్థమైందా? కనుక అంటే మేము నేను వేరేది ఏం రిలీజన్ పరంగా చెప్పట్లేదు, మీరు అర్థం చేసుకోండి. మీకు ఎందుకంటే ఒక గోల్ ఉండాలి, దర్శనం ఉండాలి, ఒక విజన్ ఉండాలి. కనుక చిన్నతనం నుంచే మేము విలేజ్లో పుట్టేమే, అయ్యో పేడతట్ల మేము మీకంటే మేము కూడా ఎక్కువ కష్టపడ్డాం. అందరూ కోతలకు వెళ్ళాం, కట్టేతలకు వెళ్ళాం, కుప్పనూరు పిల్లకి వెళ్ళాను. అర్థమైందా సార్? వింటున్నారా సార్ టీచర్ గారు?
వింటాం వింటాం సార్, వింటాం సార్, వింటాం సార్, చెప్పండి నేను మళ్ళీ రిపీట్ చేయగలను.
సార్ అందరు వింటున్నారా? నేను కోతలకు వెళ్ళాను, కట్టెతలకు వెళ్ళాను, కుప్పనూరు వీళ్ళకి వెళ్ళాను.
కూర్చో.
అర్థమైందా?
మా పిల్లలు వెళ్తారు సార్.
ముఖం అంతా నల్లగా ఉండేది.
మా పిల్లలు కూడా సెలవు రోజు వెళ్ళి తల్లిదండ్రులు సాయం చేయమంటారు.
ఇప్పుడు చెయ్యాలి, మీకు తెలియదు. పని చేస్తేనే, ఇప్పుడే చిన్నతనం నుంచి కష్టపడితేనే మా మా టైంకి వచ్చేదానికి మీరు గొప్ప వాళ్ళు అవుతారు. అది గుర్తుపెట్టుకోండి. ఏ పని చేయకుండా ఇంటికి వాళ్ళు బుక్ తీసుకెళ్ళి బెడ్ మీద ఇట్లా పడేసి మనం మామూలుగా పడేయము, ఇసిరేస్తాం. బ్యాగ్ని ఏం చేస్తాం? ఇసిరేస్తాం. ఏంది సింపుల్గా. కనుక ఇసిరేస్తే ఇసిరే చిన్నపిల్ల కాదు, మా అబ్బాయి కూడా ఉంటాడు, స్కూల్కి వెళ్తాడు, రాగాల బెడ్ ఇక బ్యాగ్ తీసి వెనక నుండి తీసి ఇట్లా అంటాడు, ఇసిరే అంటాడు. కానీ ఏమనం, ఎందుకంటే తల్లిదండ్రులు కదా, పిల్లలకి తెలియదులేనని మేము చూసి చూడనట్టు వదిలేస్తాం. మీరు చిన్నపిల్లలు కదా, తప్పు కాదు, ఆడుకోవచ్చు. కానీ మీ గోళ్ళు మర్చిపోవద్దు. మీరు పెరిగిన తర్వాత ఎవరు కూడా, ప్రత్యేకంగా చెబుతున్నాను, మొబైల్స్ టీవీలు చూస్తాం ఆపేయండి. అది గుర్తుపెట్టకండి. మొబైల్స్ కళ్ళు కళ్ళ జబ్బులు వస్తాయి తెలుసా, చూపు తగ్గుతుంది. ఇవన్నీ నాకు తెలుసు. మేము చిన్నప్పుడే, నేను నాకు కూడా నేను చిన్నతనంలోనే కళ్ళ గుడ్డోడిని నేను కూడా, కానీ ఇప్పుడు బాగా చూడగలుగుతున్నా.
అర్థమైందా? ఎట్లాగా కళ్ళు ఆపరేషన్ చేయించుకున్నా నా సొంత డబ్బుతో కష్టపడి పనిచేసి నా కళ్ళు రెండు కళ్ళు కూడా ఆపరేషన్ ఒక్కొక్క కంటికి వచ్చి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టి కంటి ఆపరేషన్ చేయించుకున్నాను. ఇప్పుడు కళ్ళజోడు లేకుండా కూడా ఇది ఎందుకు పెడుతున్నాను? ఇప్పుడు దుమ్ము పడితేనే పెడుతున్నాను. అర్థమైందా? నేను ఫ్రీగా ఆపరేషన్ చేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది. పిల్లలు చెప్పేది ఏంటంటే మీరు జాగ్రత్తగా టీచర్లు చెప్పే టీచర్స్ మీరు ఉదయం ఎయిత్ నుంచి ఎనిమిది గంటల నుంచి సాయంత్రం మళ్ళీ ఆరు గంటల వరకు ఇక్కడే ఉంటారు. టీచర్లు చెప్పేది విని ఆడపిల్లలైనా మగపిల్లలైనా జాగ్రత్తగా నడవండి. ఒక గోలు పెట్టుకుని నడవండి. మేము విలేజ్ల్లోనే ఇట్ట విలేజ్ల్లోనే వచ్చినోండి, కానీ ఇప్పుడు నేను ఎన్ని ఇండియాలో ఎన్ని స్టేట్లు తిరిగానో తెలుసా? ఉన్న ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది స్టేట్లు తిరిగేశాను. నాకు తెలియదు, మీరు అడగండి కావాలంటే ఏ స్టేట్లో ఏ క్యాపిటల్లో ఏ డిస్ట్రిక్ట్ నేను చెబుతాను. నేను కరెంట్ అఫైర్ మాకు బాగా వచ్చు. ఇప్పుడు కొద్దిగా తగ్గించా. చిన్నతనం నుంచి పేపర్ చదవటంలో టాపు మా విలేజ్లో, అంత అనర్గళంగా చదువుతా. ఇప్పుడు కూడా పేపర్ లైబ్రరీ పోయి పేపర్ ఇట్టు పట్టుకుందే ఉండలేను. ఇప్పటికి కూడా లైబ్రరీకి వెళ్ళి ఎస్బీఐ బ్యాంక్ ఉంది కదండి, ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి లైబ్రరీకి వెళ్ళి ఇటు పేపర్ పట్టుకుని కాసేపు పై పైన చూస్తా.
ఎదురుగా లైబ్రరీ, డిస్ట్రిక్ట్ లైబ్రరీ.
అంటే ఇప్పుడు మా ఏజ్ పెద్దది అయిపోయింది, ఇంక మేమేం చదివినా ఇంక మేమేం మీలాగా సాధించేది ఏమి లేదు. అర్థమైందా? అని పేపర్ పట్టుకుంది ఉండలేను, నిద్ర పట్టదు. మరి రోజుకొచ్చి ఒక గంట మీ దగ్గర నుంచి వెళ్ళిన తర్వాతనే ఒక గంట పేపర్ చదువుతా. అర్థమైందా? కనుక చదివి గొప్ప వాళ్ళు అవ్వండి. మీరు మంచి ఉన్నతంగా గోలు పెట్టుకుని ఉండండి. ఓకే,
మరి సభను ఉద్దేశించి మాట్లాడిన ఇంజనీర్ గారు ముందు మాట్లాడింది ఎవరు? దేవరకొండ వెంకటేశ్వర్లు గారు. ఆయన డివిజనల్ ఇంజనీర్ అన్నమాట. డివిజనల్ ఇంజనీర్ అంటే ఏంటి? రెండు మూడు జిల్లాలు, రెండు మూడు జిల్లాలు జిల్లాలకి గవర్నమెంట్ ఇంజనీర్ చేశారు వారు. అర్థమవుతుందా? పేరు చెప్పండి ఒకసారి. దేవరకొండ వెంకటేశ్వర్లు గారు.
వెంకటేశ్వర్లు.
అర్థమవుతుందా? మరొకసారి చెప్పండి. ఓకే, వారు ఏం చేస్తారని చెప్పాను? డివిజనల్ ఇంజనీర్ అంటే డివిజన్ అంటే ఏంటి? రెండు మూడు జిల్లాలు కలిపి ఒక డివిజన్. అర్థమవుతుందా? లేకపోతే మూడు నాలుగు జిల్లాలు కలిపి ఒక డివిజన్ ఉంటుంది. మన ఏలూరు జిల్లా ఒకటే కాదు. అట్లాగా ఏ శాఖ సార్ అది మీరు చేస్తుంది? ఇరిగేషన్.
ఇరిగేషన్
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే తెలుసా? నీటిపారుదల శాఖ. నీటిపారుదల శాఖలో రెండు మూడు జిల్లాల్లో ఉన్న ప్రాజెక్టులే కానివ్వండి, కాలువలే కానివ్వండి, పెద్ద పెద్ద చెరువులే కానివ్వండి, ఇవన్నిటి మీద కూడా ఆయన ఇంజనీర్గా పనిచేస్తున్నారు. రెండు మూడు జిల్లాల్ని పర్యవేక్షించుకుంటూ కూడా పాఠశాలకు వచ్చి మీకు వారి సందేశాన్ని ఇచ్చారంటే మీ పట్ల ఎంత దాన్ని ఏమంటారు, ప్రేమ, అభిమానం, మీ యొక్క భవిష్యత్తు పట్ల ఎంత ఆలోచన ఉందో ఆలోచన చేయండి.
ప్రేమ బాధ్యత.
అర్థమవుతుందా? భవిష్యత్తులో మీరు మంచి స్థానంలో ఉండాలనే ఆశతోటి ఈ యొక్క రాజ్యాంగాన్ని తెలుగు మరియు ఇంగ్లీష్ ప్రతుల్లో స్వయంగా సంకలనం చేసి వారు మరి వారి సతీమణి అనుకుంటారు తెలుసా, వారు కూడా లలిత గారు, వారు కూడా ఈ పుస్తకాన్ని రచించి దీన్ని ప్రింట్ చేయించారు.
అవును లేదు,
అర్థమవుతుందా? వెయ్యి ప్రతులు చేయించారు. వీటిని వెయ్యి ప్రతులు చేసి బాలోత్సవాలకు వచ్చి విన్నర్ అయిన ప్రతి విద్యార్థికి కూడా ఒక్కొక్కటి ఇవ్వటమే కాకుండా అదే పాఠశాల మరలా సందర్శించి ఆ పాఠశాల యొక్క విద్యార్థులు, మిగిలిన సిబ్బంది అంటే ఎవరు, టీచర్స్ అందరూ చదువుకోవడం కోసం మరలా ఒక రెండు పుస్తకాలు మనకు బహుకరించినందుకు వారికి పాఠశాల తరఫున ధన్యవాదాలు.
గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే మీకు ఈ పవర్ వస్తుంది. పెన్ను ఆ కొట్లు కొనుక్కొని షాపులు కొనుక్కొని పెట్టుకోవడం కాదు, గవర్నమెంట్ ఇవ్వాలి మనకి. గ్రీను రెడ్. ఇప్పుడు హెచ్ఎం గారు మాట్లాడతారు.
Thank you sir.
వేదికను అలంకరించినటువంటి మా దేవరకొండ వెంకటేశ్వర గారు, అలాగే ప్రకాశం గారు, హేలాపురి బాలోత్సవంని దిగ్విజయంగా జరుపుకొని మనకి అందరినీ బాగా ఆనందపరిచి ఆ రెండు రోజులు మూడు రోజులు కూడా మీ పిల్లలందరినీ నేను పంపడం జరిగింది. అక్కడ మీరు యొక్క ఉన్న మీరు ఉన్న క్వాలిటీస్ అన్నీ కూడా ప్రదర్శించి చాలామంది ప్రైజెస్ తెచ్చుకున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా హేలాపురి బాలోత్సవాలు డిసెంబర్ నెలలో జరుగుతాయి. దానికి వాళ్ళు చెప్పిన కొన్ని కాంపిటీషన్స్ అన్నింటినీ ముందు నుంచి మీరు ప్రాక్టీస్ అవ్వాలి. అంతేకాని ఏదో రెండు రోజులు మూడు రోజులు ప్రాక్టీస్ చేసుకోవడం కాదు. ప్రాక్టీస్ చేసి జిల్లాలో మంచి నెంబర్ వన్గా తెచ్చుకోవాలి. దాని నిమిత్తం మీరు అందరూ కూడా ఇప్పటి నుంచి కూడా ప్రయత్నం చేయండి. అలాగే వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా అర్థం చేసుకున్నారు. మన రాజ్యం గురించి తెలుసుకోవాలి, అన్ని విషయాలు తెలుసుకోవాలి. అలాగే ప్రకాశం గారు చెప్పినట్టు తల్లిదండ్రులు సహాయపడాలి ఖాళీ టైంలో, అంతే తప్ప అత్తమానం సెల్ పట్టుకుని పెట్టుకుని చూడకూడదు. రోజు పొద్దుట తెల్లవారుజామున సాయంత్రం ఇంటికి వెళ్ళి వర్క్ చేసుకుని చదువుకోవడం, ఒక మంచి క్వాలిటీస్ రావాలి అందరూ. అది చెప్పడానికి ప్లస్ మన అందరం కూడా హేలాపురి బాలోత్సవాల్లో పాల్గొన్నందుకు గాను మన స్కూల్కి వచ్చి అందరినీ మనల్ని గౌరవించి వెళ్ళినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ మా టీచర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వచ్చారు వచ్చారు
సొంతంగా ఎవరైనా అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చి మాట్లాడండి. హేలాపురి బాలోత్సవం సొంతంగా వచ్చినందుకు
రండమ్మా, ఒకళ్ళు రండి. బాయ్స్లో ఒకళ్ళు, గర్ల్స్లో ఒకళ్ళు వచ్చి మాట్లాడండి. అది మీకు ఎందుకంటే స్టేజ్ ఫీర్ ఫీర్ పోద్ది.
రా
అంటే స్టేజ్ ముందు అంటే ఇట్లాగే నలుగురు
బహుమతులు తీసుకున్న వాళ్ళు వెళ్ళిన వాళ్ళలోంచి రండి.
నలుగురిలో నలుగురిలో ఇట్లా నిలబడి మాట్లాడడం వల్ల భవిష్యత్తులో మీరు గొప్ప వాళ్ళు అవుతారు.
వెళ్ళిన వాళ్ళలోంచి కానీ బహుమతులు తీసుకుని ప్రియదర్శి కమాన్, నువ్వేం బహుమతి తీసుకున్నావో అవన్నీ కూడా thanks చెప్తూ కానీ ఒకసారి
రండమ్మా.
రావు.
బాలోత్సవ కమిటీ వారికి. కమాన్,
చెప్పండి, స్వాగతం పలకండి మీ అందరూ.
నీ పేరు చెప్పు ఒకసారి.
My name is Priyadarshi, నేను హేలాపురి బాలోత్సవంలో సింగింగ్లో పార్టిసిపేట్ చేశాను.
పాట పాడిపించుదండి.
పల్లవి ఒక చరణం పాడమ్మా.
తెలుగోడి ప్రపంచాన రెపరెపలాడే మానవత్వపు జెండా, దురాచార బంధనాల వెల్లు విరిసిన జెండా, తినుగొండ గుండె నుండి పుట్టిన దళిత కుండ, తెలుగు తల్లి మెడలోన వాణిని పోలిన అక్షరాల దండ. ఎవరు నీవు, ఎవరు నీవు, విశ్వనరుడివా, కవి చక్రవర్తివా, కుల వివక్ష తలపైన అగ్ని జాషువా, బహుజనులకు అండగా ప్రచండ జాషువా, అగ్ని జాషువా, భాస్కరుల జాషువా, మన గుర్రం జాషువా, అగ్ని జాషువా, భాస్కరుల జాషువా, మన గుర్రం జాషువా.
వాయిస్ చేయలే బాబు, నువ్వేం అవార్డు తీసుకొచ్చావు చెప్పు ఒకసారి, రెండు మాటలు చెప్పు.
ఏం చేసావో చెప్పడమే, ఫ్రీగా ఉండాలి.
నువ్వు చేసిన ప్రాజెక్ట్ ఏంటి? అక్కడ పాట పాడావు, ప్రాజెక్ట్ చేసావు, పాట నీ పేరు చెప్పు.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు ఏలియా బాబు. నేను హేలాపూరి బాలోత్సవాల్లో బెస్ట్ ఫ్రమ్ వేస్ట్లో బెస్ట్ ఫ్రమ్ వేస్ట్కి వెళ్ళాను,
Very good.
Participate చేసావు, బహుమతి వచ్చింది.
పార్టిసిపేట్ చేశాను. నాకు దాంట్లో ప్రైజ్ వచ్చింది.
ఏం చేసావు దాంట్లో?
స్పూన్స్ పెన్స్ పెట్టుకుంటాకి dressing table model వచ్చింది.
Very good, very good, very good.
అలాగే తెలుగులో కవితా రచన అండి, టీచర్ గారు పాడింది, టాప్ చేసింది. రాలేదు కానండి, టీచర్ గారు ప్రిపేర్ చేశారండి, అంజనా గారు ప్రిపేర్ చేశారు. టెన్త్ క్లాస్ పాప మంజుల అనే పాప వార్తా రచన మీద ఫస్ట్ ప్రైజ్, ఫైవ్ ఫైవ్లో టాప్ ఫైవ్లో ఉందండి. దానికి కూడా తనకు అవార్డు రావడం జరిగింది, పాప రాలేదు. Thanks so much. మరి ఈ సందర్భంగా
అయిపోయింది.
ఈ సందర్భంగా మరి మన పాఠశాలను సందర్శించే మనకు సందేశాన్ని ఇచ్చారు. మరి మనం జీవించే హక్కు ఏ ఆర్టికల్ నుంచి వచ్చిందని చెప్పారు సార్, చెప్పండి ఒకసారి.
Twenty one
ఇరవై ఒకటి ఇరవై ఒకటి
ఇరవై ఒకటి జీవించే హక్కు ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. చదువుకునే హక్కు దేని నుంచి వచ్చింది చెప్పండి.
ఎలా గుర్తుండాలి, ఇదే రాజ్యాంగం, అది చదవాలి. ఖాళీ టైంలో బుక్ ఉంటుంది కాబట్టి తీసుకొని ఈ హక్కులు మన యొక్క విధులు అన్నీ ఉంటాయి. ప్రాథమిక విధులు, ప్రాథమిక హక్కులు.
ముఖ్యంగా మీరు బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు, మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు, రాత్రి భోజనం చేసేటప్పుడు మీరు చేయాలనుకున్న లక్ష్యాన్ని గుర్తు చేసుకుని భోజనం చేయండి.
ఖాళీ టైంలో చదువుకోవాలి, అంతేకాని కొట్టుకోవడం కాదు. మీరు కొట్టుకుంటారు అంతే, కొట్టుకోవడం కాదు, చదవాలి, రీడింగ్ చేయాలి.
అర్థమవుతుందా? ఈ సందర్భంగా వచ్చిన వెంకటేశ్వరరావు గారికి మరియు ప్రకాష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా పాఠశాల.
ప్రకాష్.
వీటిని మీ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారిని అభినందిస్తూ ఈ బాలోత్సవాల నుంచి మేము ఒక జ్ఞాపిక తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వారికి ఒక సర్టిఫికెట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ప్రకాష్ గారు చెప్తున్నట్టుగా. అదేవిధంగా రాయచూరు కందుకూరి సర్టిఫికెట్ కూడా బహుమతి చేస్తా ఉన్నాం. ఏంట్రా? అదేవిధంగా మిమ్మల్ని ఉపాధ్యాయులందరూ కూడా ప్రధాన ఉపాధ్యాయుల వారి ఆదేశాల మేరకు, అనుమతి మేరకు.